గోవింద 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 గోవింద.
అదిగో అల్లదిగో.
మీ శిరస్సు స్వామివారి పాదాల మీద పెట్టండి. చెప్పండి, అజ్ఞానిన మయా దోషాన్ అశేషాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామణి కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకట నాథాయ శ్రీనివాసాయ నమః. నీ అనుగ్రహం చేత స్వామి, నీ తిరుపతి కాబట్టి నీ చేత చేయించుకున్నావు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చావు కాబట్టి మా వంశమంతా కూడా అభివృద్ధి అయింది, మా తరతరాలు అంతా కూడా నీ సేవ చేసుకునే భాగ్యం అని చెప్పేసి స్వామివారి పూజారి అని చెప్పుకుని మీ మనసులో కోరుకుని చెప్పుకుని మనస్ఫూర్తిగా పాదాలు నమస్కారం చేసి చేయండి.
ఒక 5 నిమిషాలు మాట్లాడతాను. ఇప్పుడే కాదు, మొత్తం అందరినీ పంపేస్తాం. నేను ఉండి చేయించుకుంటా పని. నారికేళ్ళం కొట్టించేద్దాం.
నాలుగు కొట్టించేసి
కొబ్బరికాయలు
ఎక్కడ సెట్ అంతా అయింది
కొంచెం
ఫస్ట్ ఆయన చూసుకున్నారు.
స్వామి మీద నీళ్లు పైకండి.
మా స్వామి మీద నీళ్లు పోయకూడదు.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమతు వెంకట నాథాయ శ్రీనివాసాయ నమః.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమతు వెంకట నాదాయ శ్రీనివాసాయ నమః.
మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని కొబ్బరి కొట్టేసి చెప్పండి. కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమతు వెంకట నాథాయ శ్రీనివాసాయ నమః. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణు పరాం ప్రేయసీం తతు వక్షస్థల నిత్యమాన రసికాం తక్షాంత సంవర్ధినీం ఓం నమో వెంకటేశాయ నమః. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీ మనసులో కోరికలు ఏమైనా ఉంటే కానీ స్వామివారు చెప్పుకుని కొబ్బరికాయ కొట్టేసేయండి.
కాకపోతే ఎక్కువ అయితే మనకి డిస్టర్బ్ అవుతుంది.
వీళ్ళు సమానంగా ఉంటే దృష్టి వీళ్ళు చూసుకుంటారు, మనకి ఇబ్బంది లేకుండా.
స్వామి కనిపిస్తారు కాబట్టి భక్తులందరూ గమనించి
అందరూ కూడా ఆచార్య ఉత్సరిత మహా అద్భుత త్రయ అనిరుద్ధ అవశక్య కుండే శ్రీ శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్నేశ్వర స్వామినః దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సకల దేవత తృప్త్యర్థం హోమ సాద్గుణ్యార్థం మహాపూర్ణాహుతి హవనం కరిష్యే. ఆచార్యాః సుశ్రవం గృహీత్వా ద్వాదశవారమాద్యం. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ ఏకాదశ
దశ ద్వాదశ.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయః సప్తకామ ప్రియాణి సప్తహోత్రాః సప్తవాగ్వాహయంతి సప్తయోనేనాపురస్వాకృతేన. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తదే పదం.
వచ్చినటువంటి అందరూ కూడా చెప్పండి అమ్మా. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణ అగ్నయే నమ ఆహవ నీయాయ మహావేద్యే నమో నమః. కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణోః హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. శంఖచక్ర ధరం దేవం కిరీటాది విభూషి.
నడుస్తుంది.
జనార్దన్ పంతులు గారు మేడశాలకు రావాలి.
మొదలెచ్చి.
సత్యనారాయణం నరనారాయణం సత్యనారాయణం నరనారాయణం అచ్యుతం రామనారాయణం అచ్యుతం కేశవం కృష్ణ శ్రీనివాస రక్ష మాం వెంకటేశ శ్రీనివాస రక్ష మాం శ్రీనివాస వెంకటేశ రక్ష మాం.
మొదలెచ్చి.
Okay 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 okay.
ఏం ఉంటాను కార్యక్రమం అన్నీ అయిన తర్వాత.
గోవింద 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 గోవింద.
అదిగో అల్లదిగో.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అద్భుతంగా నిర్మాణం చేసి వారి భక్తులందరికీ కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం కల్పించారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాలని నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామ ఉప సర్పంచ్ బోణం వీరయ్య గారు ఇంకా మిగిలిన పెద్దలందరూ వచ్చి మేము వెంకటేశ్వర స్వామి గుడి కడతామని చెప్పడం జరిగింది. వెంటనే శ్రీవాణి ట్రస్ట్ లో 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి ఈ ఆలయ నిర్మాణానికి సహకరించడం జరిగింది. అయితే ఇవాళ ఇక్కడ జరిగిన ఆలయం నిర్మాణం మరి జరిగిన నిర్మించే తీరు చూస్తే 10 లక్షలు కాదు కదా, 30-40 లక్షల రూపాయలు ఖర్చు చేసి, అంటే మరి సంకల్పం వెంకటేశ్వర స్వామి గుడి కట్టాలంటే మనం శ్రీవాణి ట్రస్ట్ నుంచి 10 లక్షలు ఇచ్చినా మరి 40 లక్షల రూపాయలు అయిందని చెప్తున్నారు. 35. ఇవాళ బోణం వీరయ్య గారు వారి కుటుంబ సభ్యులతో పాటు గ్రామంలో ఉన్న పెద్దలందరూ అంటే ఈ ఆలయానికి కావలసిన ధ్వజస్తంభం దగ్గర నుంచి, ఆభరణాల దగ్గర నుంచి ఇంకా ఇతర కార్యక్రమాలన్నింటికీ కూడా పెద్ద ఎత్తున ఇతోధికంగా సహకారం అందించి ఈ ఆలయ నిర్మాణంలో ఏ ఒక్క లోపం రాకుండా ఎంతవరకు సహకరించినా ఆ సహకారం అందుకుంటూనే మిగిలిన దానికి ఎదురు చూడకుండా ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసిన బోణం వీరయ్య గారిని వారి కుటుంబ సభ్యులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఆయన యొక్క స్వామివారి దర్శనం జరిగిన తర్వాత అనిపిస్తా ఉంది. మరి చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామి కరుణా కటాక్షాలు సమృద్ధిగా దక్కుతాయి. ఆయన అందరినీ చల్లగా చూస్తాడు. ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పథం నడుస్తుందని నడిపించాలని కూడా స్వామిని కోరుకుని ఈ దేవాలయం ఇంత అద్భుతంగా నిర్మించినందుకు వీరయ్య గారిని, వారి మిత్రుల్ని, దీనికి సహకరించిన ప్రతి గ్రామ పెద్దలందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.
ఇది ముందుగా మన ఎక్స్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి కొట్టు సత్యనారాయణ గారు ప్రోత్సాహంతో వాణి ట్రస్ట్ ద్వారా 10 లక్షలు మొదట శాంక్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత దాన్ని మామూలుగా వాళ్ళు ఒక డ్రాయింగ్ ఇచ్చారు. దాంతో ఒక 10-30 లక్షల్లో మనం నిర్మించవచ్చు అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మన స్లాబ్ లెవెల్ వచ్చేటప్పటికి నాకు ఎందుకో ఒక ఆలోచన వచ్చింది. తిరుపతిలో ఉన్నటువంటి గోపురం ఎలా ఉందో అదే విధంగా మనం కడితే బాగుంటుందని నాకు ఒక రోజు మార్నింగ్ అనిపించింది. అంత వెంటనే దాన్ని అమలుపరచడానికి ఏ విధమైన వాటి సహకారం తీసుకోవాలో ఆ స్థపతుల్ని వాళ్ళని నాకు చాలా ఆనందంగా ఉంది. అందరి సహకారం వల్ల కొట్టు సత్యనారాయణ గారి స్ఫూర్తితోటే స్టార్ట్ చేశా. నాకు అసలు ఆలోచనే లేదు. గుళ్ళు కూడా నేను తక్కువగా వెళ్తా. సారు గుళ్ళకి వెళ్తాం, ఆయన కూడా వెళ్ళటం వల్ల కొంత అలవాటు అయ్యి ఈ ఆధ్యాత్మికంలో కొంత రావడం జరిగింది. ఈ విధంగా మన కొట్టు సత్యనారాయణ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమం అనంతరం మనకి అన్న సమారాధన జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత శ్రీవారి కళ్యాణం, శాంతి కళ్యాణం సాయంత్రం 5 గంటలు ఉంటుంది. ప్రజలందరినీ కూడా అది కూడా వీక్షించి కరుణ కటాక్షాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.